aikum nazirin aap dekh rahe hain j11 news channel aaye dekhte hain aaj ki aham khabar registration jescunchi registration jescunchi ill మా గవర్నమెంట్ ఇచ్చింది రిజిస్ట్రేషన్ వేసింది కాగితం చేసుకోవాలి నాకు కాదమ్మా నువ్వు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి ల్యాండ్ నా పేరు మీద ఉందా లేదా చెక్ చేసుకోండి చూపిస్తుంది మహిళా పోలీస్ స్టేషన్ అవును వెళ్తే పిలిపిస్తారు ఆమెను కూడా పిలిపిస్తారు అక్కడ ఇక్కడ వీళ్ళు వేరే పనులు ఉంటాయి కదా మహిళలకే సపరేట్ పోలీస్ స్టేషన్ ఉంది మొత్తం జిల్లా ఇక్కడికి వెళ్తే వాళ్ళని పిలిపిస్తారు ఆమె లేడీని కూడా పిలిపిస్తారు మీరు ఎవరైతే చెప్తారో సంబంధం ఉంది ఆమె కూడా పిలిపిస్తారు ఏం చిట్ ఫండ్స్ ఇది లీగలా మేడం సెలెక్టే చిట్ ఫండ్ అనేది ప్రకటించారు కేసైందా నేను అయితే 100000 ఇచ్చినాను येस एक टाइमिंग वाले ये एवरी चिरू 22 तो 25 इधर पर 25 का एयर हेडナル का आता है इ쁘డి నడుస్తుందే కదా ఆ ఏడ బ్రాంచ్ డిసేషన్ మేడమ్ జెట్చెల బ్రాంచ్ డిసేషన్ సిసి ఇప్పుడు చేవేలనేమంటార మేడమ్ ఏమ్రాజ్ మేమేం జెట్చెలనే ఉంటారు চ্যানেল కో లైక్ कीजिए सब्सक्राइब कीजिए शेयर करना ना भूले